Breaking news చూస్తున్నాం. మరోవైపు నిన్న పడిన కుండపోత వర్షానికి పలు లోతట్టు ప్రాంతాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. దీని ప్రభావంతో పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ కు అంతరాయం కలిగింది. ఇప్పటికీ కొన్ని చోట్ల ట్రాఫిక్ పై ప్రభావం కనిపిస్తోంది. హైదరాబాద్ లో మరో మూడు రోజులు వర్షాలుండడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. రైట్, ఇక ఎర్రమంజిల్లో మా ప్రతినిధి సుజాత లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సుజాత, ఎర్రమంజిల్లో పరిస్థితి ఏ విధంగా ఉంది? తెలంగాణలో ఇంకా మూడు రోజుల పాటు వర్షాలు పడే సూచన ఉంది కాబట్టి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయా? అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
ప్రస్తుతం మనం ఎర్రమంజిల్ చౌరస్తా వద్ద ఉన్నాము. ఎందుకంటే ఒకవైపు తాజ్ కృష్ణ, మరోవైపు ఖైరతాబాద్, మరోవైపు రాజ్ భవన్, ఈ మూడు ప్రాంతాలకి సంబంధించినటువంటి ఇది లోతట్టు ప్రాంతంగా చెప్పవచ్చు. ఒకవేళ వర్షం కానీ చిన్నపాటి వర్షానికే పైనుంచి వచ్చే వాటర్ అంతా కూడా ఈ రోడ్ల మీద స్టోర్ అయి ఉంటుంది. వాహనదారులు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అయితే మాత్రం ఇక్కడ నెలకొంటుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న గడిచినటువంటి నిన్న పడినటువంటి వర్షం అంటే దాదాపు ఒక గంట పాటు పడినటువంటి వర్షానికి పూర్తి స్థాయిలో ఇక్కడ వాహనాలు ఆగిపోవడం, వాహనదారులకు ఇబ్బందికర పరిస్థితే చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. రానున్న రెండు రోజుల పాటు కూడా వర్షం పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. కాబట్టి వాహనదారులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అటు జీహెచ్ఎంసీ అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్నారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వర్షము ఎక్కువగా పడినటువంటి సమయంలో ఈ రోడ్లన్నీ కూడా నీట మునిగిపోతాయి, వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోతాయి. హైదరాబాద్ ప్రాంతంలో ఎక్కువగా ట్రాఫిక్ ఉండే ప్రాంతాలలో ఈ ఎర్రమంజిల్ ప్రాంతం కూడా ఒకటని చెప్పుకోవచ్చు. ఎక్కువగా ఈ ప్రాంతాల్లో ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. సాధారణ రోజుల్లోనే ఇంకా వర్షం పడిందంటే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, పూర్తి స్థాయిలో వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే ఈ మనం చూడొచ్చు, నిన్న పడినటువంటి వర్షానికి కొద్దిపాటికి డౌన్ ఏదైతే ఉందో ఆ డౌన్ ప్రాంతంలో ఇంకా కూడా వాటర్ అక్కడే స్టోరేజ్ ఉంది. ఎవరైనా వాహనదారులు స్పీడ్గా వచ్చేటువంటి క్రమంలో అయితే మాత్రం ఆ గుంటల్లో నిండి ఉన్నటువంటి వాటర్తో అక్కడ రోడ్డు ఉందా లేదా అని తెలియక ఎక్కువగా ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇలాంటి ప్రమాదాలను అరికట్టడానికి అటు జీహెచ్ఎంసీ అధికారులు అయితే మాత్రం పూర్తి స్థాయిలో వాటర్ని ఎక్కడికక్కడ నాలాలు ఓపెన్ చేసి వెంటనే కూడా ఆ నాలాలను క్లోజ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గత ప్రభుత్వంలో మనం చూస్తే నాలాలు ఓపెన్ చేసి ఉండడంతో ఎంతో మంది మరణించినటువంటి ఘటనలు కూడా మనం చూసాము. కానీ అలాంటివి ఎక్కడా కూడా పునరావృతం కాకుండా ఇప్పుడు ప్రభుత్వం చర్యలు తీసుకోవడానికి అటు టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఎక్కడికక్కడ ఏర్పాటు చేసి సిబ్బందిని కూడా అప్రమత్తం చేశారు. వర్షాకాలంలో ప్రతి ఏరియాలోనూ ఎక్కువగా ట్రాఫిక్, అదేవిధంగా సిగ్నల్స్ ఉన్నటువంటి ప్రాంతంలో జీహెచ్ఎంసీ అధికారులు జీహెచ్ఎంసీ అధికారులు స్టాఫ్ ని నియమించి ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మ్యాన్ హోల్స్ కానీ తెరిచి ఉంటే వాటి వెంటనే మూసివేసే ప్రయత్నాలు చేయడంతో పాటు అధికారులు అయితే మాత్రం ఎప్పటికప్పుడు నీటిని కూడా బయటికి పంపించడానికి ప్రత్యేక సిబ్బందిని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం చూస్తున్నాం ఎందుకంటే తాజ్ కృష్ణాకి వెళ్లే రూట్ కావచ్చు, ఖైరతాబాద్కి వచ్చేటువంటి వాహనాలు కావచ్చు, అదేవిధంగా ప్రతి చోట అటు రాజ్భవన్కి వెళ్ళేటువంటి వాహనాలు అన్నీ కూడా ఈ వైపు నుంచే వెళ్తాయి కాబట్టి ఇక్కడ ట్రాఫిక్ కొంతమేరకు ఎక్కువగానే ఉంటుంది. కానీ ఈ వర్షం కారణంగా బయటకు వచ్చే వాళ్ళకి మాత్రము అటు వాతావరణ శాఖ కూడా హెచ్చరిక జారీ చేస్తుంది. రానున్న రెండు రోజుల పాటు భారీగా వర్ష వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంటుంది. ఎవరైనా సరే అత్యవసరమైతేనే బయటికి రావాలి, ఎవరు కూడా బయటికి రావద్దని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. ఇది సమ్మర్లోనే వర్షపాతం ఇంత ఇంత అత్యధికంగా నమోదయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి రానున్న వర్షాకాలానికి సంబంధించి కూడా ఎలాంటి ఇబ్బందులు ప్రజలు ఫేస్ చేయొద్దు, వాహనదారులు కూడా ఎక్కడ ఇబ్బంది పడొద్దు. ఎందుకంటే వాళ్ళు వెళ్ళవలసినటువంటి గమ్యస్థానానికి సమయానికి చేరుకునేందుకు కూడా అటు జీహెచ్ఎంసీ అధికారులు, ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వర్షాకాలంలో వర్షం రోజు కానీ అత్యధికంగా వర్షపాతం నమోదైతే మాత్రం వాహనదారులు ఇబ్బంది కలగడంతో పాటు మరోవైపు ప్రమాదాలు కూడా ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వాటన్నిటినీ నివారించేందుకు అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు. మనం చూస్తున్నాం కదా, గతంలో ఇక్కడ కానీ వర్షం పడితే నీళ్లు ఎక్కడికక్కడ ఆగిపోయాయి. కానీ ఇప్పుడు ఎలాంటి వాటర్ అనేది స్టోరేజ్ లేకుండా ఎప్పటికప్పుడు నీటిని అనేది ఎక్కడికక్కడ తరలించేందుకు అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఏదైతే డౌన్ ప్రాంతాలు ఉంటాయో ఆ డౌన్ ప్రాంతాలు కూడా నీట మునగకుండా ఆ నీటిని కూడా ఫ్లో ఉండే విధంగా అయితే మాత్రం అధికారులు చర్యలు తీసుకున్నారనే చెప్పుకోవచ్చు. ఎక్కువగా టూ వీలర్ మీద వెళ్ళేటువంటి వాహనదారులు ఎవరైతే ఉంటారో ఆ వాహనదారులు ఏదైతే ఓవర్ స్పీడ్ వస్తున్నటువంటి సమయంలోనే ఎక్కువగా ఈ డ్రైనేజ్ క్యాప్స్ కావచ్చు, అదేవిధంగా గుంతలు ఏవైతే ఉంటాయో గుంతల్లో ఉన్నటువంటి నీటిని అవి గుంతలుగా గుర్తించకపోవడం, దాంతో ఓవర్ స్పీడ్గా రావడంతోనే ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. కానీ గతంతో పోలిస్తే ఈసారి ఈ వర్షాకాలానికి సంబంధించి కొంతమేరకు ఎవరికి ఇబ్బంది కలగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది, అదే తీసుకోబోతుందని అదేవిధంగా అధికారులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడికక్కడ టోల్ ఫ్రీ నెంబర్లను కేటాయించాము. ఆ నెంబర్స్కి కాల్ చేస్తే ఇరవై నాలుగు గంటలు సర్వీసెస్ ఇవ్వడానికి అటు డిఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, అదేవిధంగా జీహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ అందరూ అందుబాటులో ఉంటారని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనం ఒకసారి ఈ రోడ్డును కానీ చాలా క్లియర్ గా పరిశీలిస్తే మాత్రము చాలా డౌన్ అంటే డౌన్ గా కనిపిస్తుంది. పైన నుంచి వచ్చినటువంటి వాటర్ ఏదైతే ఫ్లో ఉంటుందో ఆ వాటర్ ఫ్లో అంతా కూడా ఈ డౌన్ లో ఆగిపోతుంది. ఈ డౌన్ లో ఆగిపోయిన తర్వాత ఆల్టర్నేటివ్ గా ఈ వాటర్ ని అటు చూస్తే మెట్రో పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో ఆ మెట్రో పిల్లర్స్ కి సంబంధించి ఆ రోడ్డులో ఉన్నటువంటి వాటర్ ని ఇక్కడికి పంపించడానికి పైప్స్ ఏవైతే ఉన్నాయో ఆ పైప్స్ ద్వారా వాటర్ అంతా కూడా వస్తుంది. ఇది మొత్తం డౌన్ ఉండడం వల్ల ఆ కింద వరకు కూడా ఈ వాటర్ వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ వాటర్ ఎక్కడా కూడా స్టోరేజ్ ఉండకుండా అధికారులు చర్యలు తీసుకుంటున్నామని అయితే ప్రస్తుతం అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. రానున్న రెండు రోజులైతే మాత్రం ఖచ్చితంగా వర్షాలు అత్యధికంగా నమోదయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి వాహనదారులు కూడా అటు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి నెలకొంది.
Thank you Sujatha.
తెలంగాణలో రానున్న మూడు రోజుల పాటు వర్ష సూచనలు ఉన్నాయని ఐఎండీ తెలిపింది. అయితే మరోవైపు నిన్న పడిన కుండపోత వర్షానికి పలు లోతట్టు ప్రాంతాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. దీని ప్రాంతాలు దీని ప్రభావంతో పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ అయింది. ఇప్పటికీ కొన్ని చోట్ల ట్రాఫిక్ పై వర్ష ప్రభావం కనిపిస్తుంది. అయితే అధికారులు కూడా వర్షాల నేపథ్యంలో అప్రమత్తమయ్యారు. ఇప్పటికే రాష్ట్రమంతటా ఎల్లో అలర్ట్ ను జారీ చేశారు. హైదరాబాద్ లో కూడా మరో మూడు రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉండడంతో ట్రాఫిక్ కి అంతరాయం కలగకుండా పలు చర్యలు తీసుకుంటున్నారు అధికారులు. రైట్, షేక్పేట్లో పరిస్థితి ఏ విధంగా ఉందో మా ప్రతినిధి రాంప్రసాద్ అందిస్తారు. రాంప్రసాద్, షేక్పేట్లో పరిస్థితి ఏ విధంగా ఉంది? మరో మూడు రోజుల పాటు కూడా హైదరాబాద్ లో వర్షాలు పడే సూచనలు ఉన్నాయని ఐఎండీ తెలిపింది.
ఎస్ రాధిక, మనం ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నటువంటి షేక్పేట్ వద్ద అయితే ఉన్నాం. మనం చూడవచ్చు ఇక్కడ షేక్పేట్ ఏదైతే బ్రిడ్జి ఉందో ఈ బ్రిడ్జి డౌన్లో అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చుట్టూ ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా షేక్పేట్ నాలాకు చేరుకునేటువంటి మార్గంలో భాగమైనటువంటి షేక్పేట బ్రిడ్జి డౌన్ ఏదైతే ఉందో ఈ డౌన్ ప్రాంతంలోనే పూర్తి స్థాయిలో వాటర్ అంతా కూడా ఇక్కడికి వచ్చేసి మనకు స్టాగ్నేట్ అయ్యేటువంటి ప్లేస్గా చెప్పవచ్చు. ఎందుకంటే ఇది ఇప్పుడే కాదు, గతంలో నుంచి కూడా ఎప్పుడు వర్షం వచ్చినప్పటికీ కూడా ఇక్కడనే ఈ బ్రిడ్జి డౌన్లోనే ఇది భారీగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనం చూస్తున్నాం ప్రస్తుతం విజువల్ ద్వారా ఈ బ్రిడ్జి ఏదైతే ఉందో ఇటు గోల్కొండ సైడ్ వెళ్ళేటువంటి ప్రాంతం, అదేవిధంగా ఫిల్మ్ నగర్ వెళ్ళేటువంటి బ్రిడ్జి దగ్గర అయితే పూర్తి స్థాయిలో వాటర్ అంతా కూడా స్టాగ్నేట్ అవ్వడం జరుగుతుంది. ఒక్కసారిగా సుదూరంగా ఉన్నటువంటి పైన ఉన్నటువంటి ప్రాంతంలో నుంచి వచ్చే వాటర్ అంతా కూడా ఒక్కసారి వచ్చి చేరుకోవడం కారణంగా బ్రిడ్జి ఎక్కే దగ్గర దిగేది, ఎందుకంటే సైడ్కు ఉన్నటువంటి రోడ్లు కూడా చిన్న చిన్న రోడ్లు ఉండడం కారణంగా అయితే ట్రాఫిక్ జామ్ ఏర్పడి తద్వారా వాటర్ ఎక్కువైపోయి అయితే ఇక్కడ ప్రయాణికులు ఎటు వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంది. నిన్న మనం చూసినట్లయితే సుమారు మూడు గంటల పాటు ఇక్కడ వర్షపు నీరు నిలిచిందని అయితే ఇక్కడ స్థానికులు చెప్తా ఉన్నారు. ఎందుకంటే వర్షం ఎప్పుడు వచ్చినా కూడా షేక్పేట అనగానే గుర్తొచ్చేది షేక్పేటలో ఉన్నటువంటి నాలాలోకి చాలా ప్రాంతాల నుంచి నీరైతే వచ్చి చేరుతూ ఉంటుంది. ఈ నాలా గుండా కూడా దిగువ ప్రాంతానికి నీరు వెళ్తున్న క్రమంలో అయితే ఇక్కడ పూర్తి స్థాయిలో వాటర్ అంతా కూడా ఒక దగ్గర చేరడం కారణంగా అయితే వరద నీరు వచ్చేసి రోడ్లంతా కూడా పూర్తి స్థాయిలో నదిని తలపిస్తూ ఉంటాయి. మనం చాలా సందర్భాలలో చూసాం షేక్పేటలో మనం చూస్తున్నాం ఏంటంటే వర్షం పడ్డప్పుడు ఇక్కడ ఇక్కడ మెయిన్గా వచ్చేసి గచ్చిబౌలికును అదేవిధంగా మెహదీపట్నం కానీ ఇటు పాతబస్తీ వెళ్ళడానికి కానీ ప్రధాన రహదారి కావడంతో ఎప్పటికీ వాహనాల రద్దీ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సాధారణ సమయంలోనే ఇక్కడ ట్రాఫిక్ జామ్ ఉంటుంది. అలాంటిది వర్షం పడినట్లయితే ఒక్కసారిగా ఇక్కడ ఉన్నటువంటి వర్షం నీరు అంతా కూడా చేరి అంతా కూడా ఇటు పాత బస్తీ కానీ ఇటు గచ్చిబౌలి ఇటు హైటెక్ సిటీ వెళ్ళేటువంటి ప్రజలకైతే పూర్తి స్థాయిలో అంతరాయం కలుగుతూ ఉంది. చాలా సందర్భాలలో చూస్తున్నాం. ఎందుకంటే ఇటు రోడ్లు కూడా కొంచెం చిన్నగా ఉండడం కారణంగా ఇటు వెహికల్ ఫ్లోటింగ్ కూడా ఎక్కువ ఉంటుంది. అందుకే ఇక్కడ ఈ మార్గంలో చూసినట్లయితే మెహదీపట్నం నుంచి గచ్చిబౌలికి కొత్తగా ఎన్ని బ్రిడ్జిలు వేసినప్పటికీ కూడా వర్షం పడ్డ సమయంలో మాత్రం ఇక్కడ వాటర్ అంతా కూడా ఒక్కసారిగా వచ్చేసి వాటర్ రోడ్లపైన నిలబడ్డ క్రమంలో అయితే ఇటు వాటర్ కూడా ఎటు వెళ్ళేటువంటి దారులు ఉండవు. ఇక్కడ నిన్న సుమారు గంట పాటు కురిసినటువంటి వర్షంలో అయితే హైదరాబాద్లో అత్యధికంగా ఖైరతాబాద్లో పది సెంటీమీటర్ల వర్షం కురిసిన నేపథ్యంలో మనం షేక్పేటలో ఎక్కడైతే మనం ఉన్నామో ఈ షేక్పేట ప్రాంతంలో ఎనిమిది పాయింట్ ఏడు సెంటీమీటర్ల వర్షం అత్యధిక వర్షపాతం నమోదవడం జరిగింది. ఈ అత్యధిక వర్షపాతం కారణంగా భారీగా వరద నీరంతా కూడా వచ్చి చేరడంతో ఈ చుట్టుపక్కల కాలనీలలో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా ప్రధాన రహదారులలోకి వచ్చింది. ఎందుకంటే వర్షపాతం ఎక్కువ నమోదైన నేపథ్యంలో ఆ వర్షం అంతా వర్షపు నీరంతా కూడా ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్తూ ఉంటాయి. ఎటైతే డౌన్ ఉన్నటువంటి ఏరియా ఉంటుందో డౌన్ ఏరియాకి వాటర్ ఎక్కువగా వచ్చేసిన క్రమంలో క్రమంలో అయితే ఇక్కడ బ్రిడ్జి ప్రాంతంలో అయితే పూర్తి స్థాయిలో వాటర్ నిండిపోయిన క్రమంలో నిన్న సుమారు మూడు గంటల పాటు
Right Ram Prasad రైట్ రామ్ ప్రసాద్ ఇక రానున్న మూడు రోజులు కూడా వర్షాలు పడే సూచన ఉన్నాయి ఉంది అని ఐఎండీ తెలిపింది. ఈ నేపథ్యంలో అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు అక్కడ?
రైట్ మనం ఇప్పటికే చూస్తున్నాం నిన్న వర్షము తొలి గంట సేపు వర్షం కురిసిన అనంతరం మరొకసారి కూడా వర్షం ఉన్నదని చెప్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో జిహెచ్ఎంసీ అధికారులు అయితే ఈ యొక్క షేక్పేట ఏదైతే ఉందో బ్రిడ్జి సమీపంలో ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ఇక్కడ ఉన్నటువంటి వాటర్ మొత్తం స్టాగ్నేట్ అయిన వాటర్ని మొత్తం కూడా నాలాల ద్వారా కిందికి వెళ్లేందుకైతే చర్యలు చేపట్టినటువంటి అధికారులు వాతావరణ శాఖ ఇప్పటికే చెప్తా ఉంది రానున్న వారం రోజుల్లో మూడు రోజులైతే పూర్తి స్థాయిలో వర్షాలు అంటే ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదవుతాయని చెప్తున్న నేపథ్యంలో అయితే మనం నిన్న పడినటువంటి వర్షం చూసాం. షేక్పేటలో పూర్తి స్థాయిలో అత్యధిక వర్షపాతం, హైదరాబాద్లోనే ఎనిమిది పాయింట్ ఏడు వర్షపాతం నిన్న ఇక్కడ షేక్పేటలో నమోదైన నేపథ్యంలో రానున్న రోజుల్లో రానున్న రెండు రోజులు కూడా వర్షం పడడానికి ఆస్కారం ఉందని చెప్తున్న నేపథ్యంలో అయితే అధికారులంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి నాలాల నిర్వహణ, ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సంబంధిత శాఖల అధికారులతో సమన్వయమైనటువంటి సమావేశం నిర్వహించి చెప్పడం జరిగింది. హైదరాబాద్లో ముఖ్యంగా ఇటు హైటెక్ సిటీ కానీ ఇటు IT software employees కూడా ఆఫీసులకు వెళ్ళి వచ్చే క్రమంలో ఎలాంటి ఇబ్బందులు పడకుండా అయితే ఈ యొక్క వాటర్ స్టాగ్నేట్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద అక్కడ నాలాల నిర్వహణ వాటన్నిటిపైన కూడా పూర్తి స్థాయిలో అధికారులు ఫోకస్ చేసి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అయితే ఇక్కడ అధికారులు చర్యలు చేపట్టాలని చెప్తున్న నేపథ్యంలో మనం చూస్తున్నాం ప్రస్తుతం ఎప్పుడు చూసినా కూడా ఫుల్ రద్దీగా ఉండేటువంటి ట్రాఫిక్ ఉంటుంది. ఇటు ముఖ్యంగా పాత బస్తీకిను అదేవిధంగా హైటెక్ సిటీ అంటే ఇటు వచ్చేటువంటి వాహనాల రద్దీ అనేది ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ట్రాఫిక్ జామ్లు అవ్వకుండా కూడా ఎప్పటికప్పుడు అధికారులు చర్యలు చేపట్టాలన్న నేపథ్యంలో హైదరాబాద్ వ్యాప్తంగా కూడా ఇటు జిహెచ్ఎంసీ కానీ అదేవిధంగా ఈవీడిఎం సంబంధించిన డిఆర్ఎఫ్ టీమ్స్ కానీ ముఖ్యంగా ట్రాఫిక్ పోలీసులతో పాటు సివిల్ పోలీసులు అందరూ కూడా ఏదైనా వర్షం వచ్చింది అంటే ఖచ్చితంగా అక్కడికి రంగంలో దిగి అక్కడ ఉన్నటువంటి సమస్యను పరిష్కరించడంలో అన్ని శాఖలు కూడా సమన్వయంతో పనిచేసి హైదరాబాద్లో ట్రాఫిక్ లేకుండా చూడాలని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు ఉన్న నేపథ్యంలో అయితే పూర్తి స్థాయిలో మనం చూస్తున్నాం ఉదయం నుంచి కూడా వర్షము లేనప్పటికీ కూడా సుమారు రెండు వందల యాభై కిలోమీటర్ల అవతల అయితే వర్షం ఉన్నట్టుగా అధికారులు చెప్తున్న నేపథ్యంలో సాయంత్రానికి తెలంగాణలో హైదరాబాద్ ప్రాంతానికి వర్ష సూచన ఉందని కూడా చెప్తా ఉన్నారు. మనం చూడవచ్చు వాతావరణం కూడా అంతా చల్లబడిపోయి ఉంది. సాయంత్రానికి వర్షం కనుక వస్తే అయితే ఎలాంటి ఇబ్బందులు రాకుండా ముందస్తుగానే ఇక్కడ జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అధికారులు అయితే ఇక్కడ ఉన్న ప్రజలను కూడా అలర్ట్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా, ముఖ్యంగా వర్షం సుదీర్ఘంగా గంటపాటు కురిసినప్పుడు అయితే వాటర్ మొత్తం కూడా ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతం వెళ్తున్న క్రమంలో కరెంటు వైర్లు కానీ అవన్నీ ఉంటాయి. సో అందుకు అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటి ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్స్ కాకుండా కూడా ప్రజలు జాగ్రత్త పాటించడంతో పాటు ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే ఇటు జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి టోల్ ఫ్రీ నెంబర్లు ఇరవై నాలుగు గంటల్లో ఏ సమయంలోనైనా కూడా ఫోన్ చేస్తే అక్కడ స్పందించి సంబంధిత డిఆర్ఎస్ సిబ్బందిని కూడా పంపించేందుకు అధికారులు అయితే సిద్ధంగా ఉన్నారు. రాధిక.